ప్రపంచంలోనే అత్యంత వేగంగా వెళ్ళే సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్ ఏదో మీకు తెలుసా? అదే మన భారత గర్వకారణం BrahMos. brahmos missile అనేది భారత్, రష్యా కలిసి తయారు చేసిన super sonic cruise missile. BrahMos అనే పేరు భారతదేశంలోని బ్రహ్మపుత్ర నది మరియు రష్యాలోని మాస్కోవా నది నుంచి వచ్చింది. ఇది సూపర్ సోనిక్ స్పీడ్, అంటే శబ్దం కంటే 3 రెట్లు ఎక్కువ వేగంతో పరిగెడుతుంది. దీని వేగం గంటకు దాదాపు 3700 కిలోమీటర్లు. శత్రువు రక్షణ వ్యవస్థలు స్పందించేలోపే ఈ మిసైల్ తన లక్ష్యాన్ని తాకేస్తుంది. బ్రహ్మోస్ను ఎక్కడి నుంచైనా ప్రయోగించవచ్చు. భూమి నుండి, వార్షిప్ నుండి, సబ్మెరైన్ నుండి, అంతేకాదు ఫైటర్ జెట్ నుండి కూడా. 500 కిలోమీటర్ల దూరం వరకు ఉన్న శత్రు లక్ష్యాన్ని కూడా తాకగలదు. శత్రు రాడార్కి కనిపించకుండా వెళ్తుంది. తక్కువ సమయంలో శత్రువులను బలహీనపరిచే శక్తి దీని ప్రత్యేకత. బ్రహ్మోస్ని ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన, అత్యంత ఖచ్చితమైన క్రూజ్ మిసైల్గా పరిగణిస్తున్నారు. మన దేశ గర్వం అయిన బ్రహ్మోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి డిఫెన్స్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.